హైదరాబాద్ లో డ్రోన్లతో ఇంటింటి సర్వేను నిర్వహిస్తుంది GHMC. 6 లొకేషన్లలో ప్రయోగాత్మకంగా ఈ సర్వే చేపట్టారు. రాబోయే రోజుల్లో సర్వేను వేగవంతం చేస్తున్నట్లు GHMC commissioner ప్రకటించారు. ఇక జీహెచ్ఎంసీలో జీఐఎస్ సర్వేపై ప్రత్యేక కథనం.
గ్రేటర్లో మెరుగైన ప్రజాసేవలు, ప్రభుత్వ ఆస్తులు, అలాగే చెరువుల పరిరక్షణకు GHMC ప్రయోగాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. బల్దియా పరిధిలోని ప్రైవేట్ పార్టీస్ తో పాటు ప్రభుత్వ భూములు, చెరువులు, పార్కులను సర్వే చేసి డిజిటలైజ్ చేయబోతోంది. జీఐఎస్ తో గ్రేటర్ మొత్తాన్ని డ్రోన్ ద్వారా సర్వే చేసి రికార్డ్ చేస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ రోజురోజుకి విస్తరిస్తోంది. ప్రస్తుతం 650 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో రెసిడెన్షియల్, కమర్షియల్ భవనాలతో కలిపి సుమారు 19,43,000 నిర్మాణాలు ఉన్నాయి. వీటిని జీఐఎస్ సర్వే చేసి ప్రతి ఇంటికి డిజిటల్ డోర్ నంబర్ ఇస్తారు. ప్రతి ఇంటి ఎదుట జీఐఎస్ డిజిటల్ బోర్డు ఏర్పాటుతో ప్రజాసేవల్లో వేగం పెరుగుతుందని అధికారులు చెబుతున్నారు. ఉదాహరణకు తమ కాలనీలో ఎక్కడైనా సమస్యలున్నా జనన మరణ ధృవీకరణ పత్రం, ఆస్తుల మ్యూటేషన్, ఇతర సేవలను నేరుగా ఇంటి వద్ద నుంచే పొందొచ్చని వివరించారు. రోజురోజుకు విస్తరిస్తున్న గ్రేటర్లో అనేక సవాళ్లు ఎదురవుతున్నాయి. ప్రజా సమస్యలతో పాటు కబ్జాలు పెరిగిపోతున్నాయి. వీటి పరిష్కారానికి సిటీపై పట్టు పెంచేందుకు GHMC అన్ని ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగానే జూన్ 6 నుంచి జీఐఎస్ సర్వేని నిర్వహిస్తోంది. ఇప్పటికే హైదర్నగర్, మియాపూర్, చందానగర్, KPHB colony, Uppal, Hayath నగర్లలో జీఐఎస్ సర్వేను ప్రారంభించారు. నేరుగా వెళ్లి జీఐఎస్ సర్వే నిర్వహిస్తున్నారు. మధ్యప్రదేశ్, లక్నో లాంటి పట్టణాల్లో ఇప్పటికే జీఐఎస్ సర్వే పూర్తయింది. ఈ సర్వే వల్ల GHMC పరిధిలో రోడ్లు, భవనాలు, చెరువులు, పార్కుల మ్యాపింగ్ తో ప్రతిదానిపై ఓ స్పష్టత రానుంది. జీఐఎస్ సర్వే కోసం మొత్తం 22 కోట్లు ఖర్చు చేయనున్నారు. ఈ సర్వే కోసం ప్రస్తుతం 90 టీములు పనిచేస్తున్నాయి. ఒక్కో టీంలో ఇద్దరు సభ్యులుంటారు. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య 600కు పెంచనున్నారు.
ఆ జీఐఎస్ సర్వే మన ఫుల్ సిటీకి జీఐఎస్ సర్వే స్టార్ట్ చేశాం. సో దీని గురించి I wanted to explain కి first of all what is GIS survey. ఇప్పుడు జీఐఎస్ సర్వే ఏంటంటే ఫస్ట్ మనము ఒక డ్రోన్ ని తీసుకొని సిటీ మీద రోజు ఫ్లై చేస్తాము till all of it is covered. ఇప్పటికి అలాగా 130 స్క్వేర్ కిలోమీటర్స్ రఫ్ గా కవర్ అయ్యింది. మన ఉన్న 650 స్క్వేర్ కిలోమీటర్స్ లో 130 స్క్వేర్ కిలోమీటర్స్ కవర్ అయింది. ఈ డ్రోన్ ఫ్లై అయినప్పుడు ఏం చేస్తుందంటే it takes pictures of all the buildings, all the land, roads అన్ని ఫోటోగ్రాఫ్ అయ్యి మ్యాప్ అవుతాయి. దీంతో మనకి high quality photos we get of what is happening in the city. దీని ముందు మేము ఆల్రెడీ ఫుల్ సిటీది శాటిలైట్ వి high resolution maps already procure చేసి పెట్టుకున్నాం. సో ఈ శాటిలైట్ మ్యాప్స్, ఈ మ్యాప్స్ ఓవర్లే చేసినప్పుడు మనకి రఫ్ గా లొకేషన్ గా తో పాటు ఎగ్జాక్ట్ లొకేషన్, ఏ బిల్డింగ్ ఎక్కడుంది, ఏ రోడ్ ఎక్కడుంది, ఇవన్నీ we will get information.
Survey పూర్తయి డిజిటలైజ్ అయ్యాక విపత్తుల సమయంలో, ప్రమాద ఘటనల్లో ప్రజలు త్వరితగతిన సేవలు పొందే అవకాశం ఉంటుందంటున్నారు అధికారులు. అలాగే ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటలు వంటివి కబ్జాలకు గురి కాకుండా నిఘా ఉంటుందని కమిషనర్ తెలిపారు. అయితే ఆస్తుల సర్వే అనగానే బల్దియా ప్రజల్లో కొంత అనుమానాలు, వ్యక్తిగత గోప్యతపై కొంత భయాందోళనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో అధికారులు వివరణ ఇస్తున్నారు. ప్రజలు ఎలాంటి అపోహలకు గురి కావద్దని, సర్వేకు సహకరించాలని కమిషనర్ కోరారు. ఈ సర్వేతో అన్ని కాలనీల్లో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు వెసులుబాటు ఉంటుందన్నారు. ఈ సర్వేతో GHMC పరిధిలో రోడ్లు, భవనాలు, చెరువులు, పార్కులు ఎన్నున్నాయో ప్రతి సంఖ్య ఖచ్చితంగా చెప్పే అవకాశం ఉందన్నారు.
This is one more way of protecting government assets, government lands, lakes, water bodies. Very minimal data, just ఈ బిల్డింగ్ ని ఐడెంటిఫై చేయడానికి ఏవైతే కావాలో అవే తీసుకున్నాం. So PAN, Aadhaar, identity proof, personal details ఏవి కలెక్ట్ చేయట్లేదు. ఎలక్ట్రిసిటీ, వాటర్ వి కూడా ఈవెన్ దో మా వాళ్ళు చాలా అగ్రెసివ్ గా ఉన్నా నేను వాళ్ళని బ్రతిమలాడుకొని రిక్వెస్ట్ చేసి కన్విన్స్ చేసి ఆప్షనల్ ఫీల్డ్స్ గా చేసాము. Mandatory fields only will be building and building related and services related.
చెరువులకు సంబంధించిన డేటా కలెక్ట్ చేసి హైడ్రాకు ఇవ్వనున్నారు. ఈ సర్వే ద్వారా ప్రతి అపార్ట్మెంటును డిజిటలైజేషన్ చేయడంతో పాటు ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ మరింత కట్టుదిట్టంగా జరగనుంది. మరోవైపు కలెక్ట్ చేసిన డేటా అంతా సురక్షితంగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న రాయల్టెల్లో నిక్షిప్తం చేయనున్నట్టు అధికారులు చెబుతున్నారు. ఈ సర్వేపై ప్రజల్లో భయాందోళనలు అవసరం లేదని GHMC అధికారులు చెబుతున్నారు. ఈ సర్వేలో ఎలాంటి వ్యక్తిగత వివరాలు అడగటం లేదన్నారు GHMC అధికారులు. అందరినీ కలుపుకొని జీఐఎస్ సర్వే జరుపుతామని, ప్రాపర్టీ ట్యాక్స్ పెంపు ఉండదని, అందుకోసం ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు అధికారులు. మెయిన్ స్ట్రీమ్ సిటీలో సర్వే ఇబ్బంది లేకున్నా ఓల్డ్ సిటీలో మాత్రం సర్వే సమయంలో ఇబ్బందులు తప్పకపోవచ్చు. మరి ఇక్కడ GHMC ఎలా ముందుకెళ్తుందో చూడాలి.